అధినేత A P C M Y S Jaganmohan Reddy ఎన్నికల యాత్ర జోష్గా కొనసాగుతోంది. సీఎం జగన్ ఇవాళ కూడా మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఒంగోలు పార్లమెంట్ పరిధిలో తొలుత పర్యటించనున్నారు ఏపీ సీఎం జగన్. కొండపి నియోజకవర్గంలోని టంగుటూరులో నిర్వహించే ప్రచార సభకు హాజరవుతారు. ప్రజలను ఉద్దేశించి రోడ్ షోలో ప్రసంగిస్తారు సీఎం జగన్. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కడప పార్లమెంట్ పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు సీఎం జగన్. మైదుకూరు నియోజకవర్గంలో పర్యటిస్తారు. మైదుకూరు నాలుగు రోడ్ల జంక్షన్లో జరిగే బహిరంగ సభకు హాజరవుతారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు రాజంపేట పార్లమెంట్ పరిధిలోని పీలేరు నియోజకవర్గానికి వెళతారు. పీలేరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని కలికిరిలో భారీ సభ నిర్వహిస్తోంది వైసీపీ. ఈ సభకు సీఎం జగన్ హాజరు కానున్నారు. టంగుటూరు ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ హాజరు కానున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శంకర్ సిద్ధంగా ఉన్నారు. Shankar,
ఇప్పుడే ఇక్కడ
right, thank you Shankar. కాసేపట్లో టంగుటూరులో ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ పాల్గొనున్నారు. ఎన్నికల ప్రచారంలో అయితే ఏపీ సీఎం జగన్ దూకుడు పెంచారనే చెప్పాలి. ప్రతిరోజు కూడా మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. మరి కాసేపట్లో టంగుటూరు ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ పాల్గొనున్నారు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మైదుకూరులో పాల్గొంటారు. తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు పీలేరు నియోజకవర్గంలో ప్రచార సభలో సీఎం జగన్ పాల్గొంటారు. దీంతో వైసీపీ శ్రేణుల్లో ఒక రకంగా ఒక జోష్ అయితే కనిపిస్తోంది. సీఎం జగన్ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచడంతో ఒక్కసారిగా వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శంకర్ సిద్ధంగా ఉన్నారు. Shankar,
ఇప్పుడే టంగుటూరులో ఉన్నటువంటి హెలిప్యాడ్ వద్దకు సీఎం జగన్ చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో సభా ప్రాంగణం వద్దకు చేరుకోబోతున్నారు. ఇక్కడ ప్రజలను ఉద్దేశించి కూడా ఈ ఎన్నికలు ఎటువంటి ఎన్నికలు ఈ వైసీపీ గెలవాల్సిన ఆవశ్యకతను ఇక్కడ కార్యకర్తలకు నాయకులు కూడా దశ దిశ నిర్దేశం చేయబోతున్నారు. దాంతో పాటుగా కొండేపి కాన్స్టిట్యున్సీ లో అతి ప్రతిష్టాత్మకంగా గెలుపు అనేది వైసీపీ తీసుకున్న నేపథ్యంలో ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా ప్రజలకు అందినటువంటి పథకాల తీరును కూడా వివరించబోతున్నారు. మరోసారి ఇంకా వైసీపీ అధికారంలోకి వస్తే ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నాము, ఏ విధంగా మరిన్ని పథకాలు అనేవి ప్రజలకు చేరువ చేయబోతున్నాం అనే ఒక విషయాలను కూడా ప్రజలకు వివరించబోతున్నారు. దీంతో పాటుగా ఇక్కడ పార్టీ శ్రేణులు కూడా భారీ ఎత్తున అనేవి సభా ప్రాంగణం వద్దకు చేరుకున్నాయి. దాదాపు బార్లు తీరిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. అయితే మరికొద్ది సేపట్లో ఇక్కడ సీఎం జగన్ సభ వద్దకు చేరుకోబోతున్న నేపథ్యంలో ఇక్కడ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఎంతో ఉత్కంఠగా సీఎం జగన్ ప్రచారం కోసం ఇక్కడ ఎదురు చూస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. Balaram.
right, thank you Shankar.